జీవితంలో కొన్నిసార్లు మన టైం నడుస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేసినా చేయకపోయినా అంత మంచి జరుగుతుంది. నానికి కూడా ఇప్పుడు ఇదే జరుగుతోంది. మనోడికి గోల్డెన్ టైం కాదు, ఏకంగా డైమండ్ టైం నడుస్తోంది. ఎంతలా అంటే యావరేజ్ సినిమా ఇచ్చినా కూడా అది బ్లాక్ బస్టర్ అయ్యేంతగా. కొన్ని సంవత్సరాలుగా ఇండస్ట్రీని తన పరిధిలో రూల్ చేస్తున్నాడు న్యాచురల్ స్టార్. చాలామంది హీరోలు సినిమాలు చేస్తారు, అందులో పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ కొందరు మాత్రమే తను లేకపోయినా కూడా అందరూ ఉండాలని ఒక కోట నిర్మిస్తూ ఉంటారు. ఒకప్పుడు చిరంజీవి అది చేసి చూపించాడు. ఆయనతో పాటు ఆ కుటుంబంలో ఇప్పుడు మరొక 10 మంది హీరోలు ఇండస్ట్రీలో ఉన్నారంటే అది కేవలం చిరంజీవి అప్పుడు చేసిన మ్యాజిక్కే. ఆ తర్వాత రవితేజ సోలోగా వచ్చి స్టార్ హీరో అయ్యాడు, కానీ ఒక కోటరీ అయితే నిర్మించుకోలేకపోయాడు. ఇప్పుడు నాని అది చేసి చూపిస్తున్నాడు. చిరంజీవి తర్వాత ఎలాంటి సపోర్ట్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి ఆ రేంజ్లో మ్యాజిక్ చేస్తున్న హీరో నాని మాత్రమే. తనకంటూ సెపరేట్గా కొందరు దర్శకులు, నిర్మాతలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పనిచేసే టెక్నీషియన్స్, ఇలా నాని కోసం ఒక మినీ ఇండస్ట్రీ ఉంది టాలీవుడ్లో. ఆయన పరిచయం చేస్తున్న దర్శకులు నెక్స్ట్ లెవెల్లో అద్భుతాలు చేస్తున్నారు. ఇక పర్సనల్గా ఆయన కూడా సూపర్ ఫామ్లో ఉన్నాడు. తాజాగా నాని నటించిన హిట్ 3 కలెక్షన్స్ మామూలుగా లేవు. మొదటి రోజు 40 కోట్లకు పైగానే గ్రాస్ వసూలు చేసిన ఈ సినిమా రెండవ రోజు కూడా 20 కోట్ల గ్రాస్ వసూలు చేసింది. 50 కోట్ల లక్ష్యంతో బరిలోకి దిగిన హిట్ 3 కేవలం 2 రోజుల్లోనే 31 కోట్ల షేర్ వసూలు చేసింది. ఇంకా వీకెండ్ ఉంది కాబట్టి 4 రోజుల్లోనే సేఫ్ అయిపోయేలా కనిపిస్తుంది ఈ సినిమా. ఖచ్చితంగా హిట్ 3తో మరొకసారి 100 కోట్ల క్లబ్లోకి చేరిపోయేలా కనిపిస్తున్నాడు నాని. ఆల్రెడీ దసరా, సరిపోదా శనివారం సినిమాలు 100 కోట్ల మార్క్ అందుకున్నాయి. ఇప్పుడు హిట్ 3 కూడా అదే మ్యాజిక్ చేస్తోంది. నాని దూకుడు చూస్తుంటే ఇండస్ట్రీలో కొంతమంది హీరోలకు అసలు నిద్ర కూడా పట్టడం లేదు. ఏదో హీరోగా సినిమాలు చేసుకుంటాడులే అనుకుంటే తనకంటూ ప్రత్యేకంగా ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటున్నాడు న్యాచురల్ స్టార్. చిన్నప్పటి నుండి తను ఆరాధించిన చిరంజీవితోనే సినిమా ప్రొడ్యూస్ చేసే స్థాయికి ఎదిగిపోయాడు నాని. ఇలా అంతకంతకు తన రేంజ్ పెంచుకుంటూ వెళ్తున్నాడు న్యాచురల్ స్టార్. ఈయన దూకుడు చూస్తుంటే రాబోయే 5 ఏళ్లలో ఆయన స్థాయి ఊహించుకోవడం కూడా కష్టమే.